ఇది ఎప్పుడైనా కాంగ్రెస్ కంచికోట. జోగిపేటే కాదు, జోగిపేట ఏ రకంగా చూస్తామో అదే రకంగా నారాయణఖేడ్ కూడా న్యాయం చేస్తున్న విషయాన్ని మీకు సవినయంగా తెలియజేస్తున్నాను. ఈ అంశం ఆ అంశం ప్రస్తావించకుండా మీకు ఏ అంశాలపైన మీకు మీకు అభివృద్ధి కావాలో, అభివృద్ధి చెందాలని ఆశ ఉన్నదో, మీకు ఇది ఒక వైద్యమే కానీ, విద్యనే కానీ, రోడ్సే కానీ, హైవేలే కానీ, ఇంకే అంశమైనా ట్రామా సెంటర్లే కానీ, డయాలసిస్ సెంటర్లే కానీ, ఖచ్చితంగా ఈ ప్రభుత్వం నారాయణఖేడ్ని అభివృద్ధి చేసే దిశగా మా కృషి ఉంటుంది, ప్రభుత్వం కృషి ఉంటుందనే విషయాన్ని తెలియజేస్తూ మరొక్కసారి గుర్తుపెట్టుకోండి మీరు, ఇది మీ ప్రభుత్వం, ఇది ప్రజల ప్రభుత్వం. ప్రజలకు మాటిచ్చి మాట నిలబెట్టుకునే సత్తా ఉన్నది ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఈనాడు మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు ఒకటే మాట చెప్పారు, మనం ఆరు గ్యారంటీ ఆరు గ్యారంటీలు సోనియమ్మ ప్రకటించింది, ఆరు గ్యారంటీలు మనం మాట ఇచ్చినాము, మన మాట నిలబెట్టుకోవాలి, ఆ దిశగా కృషి చేయాలి, మనం గ్రామాలు తిరగాలి, ప్రజలతో మమేకం కావాలి, వారి సాధక బాధలు తెలుసుకోవాలి, వారి దరఖాస్తులు తీసుకోవాలి, అంచెలంచెలుగా ప్రతి గ్యారంటీని అమలు చేసే దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పి మాకు ఆదేశాలు ఇచ్చిన ప్రతి గ్రామం తిరగాలని చెప్పేసి. కనుక మీ అందరితోటి కోరేది ఒకటి, ఏ రకమైన రెండు గ్యారంటీలు అమల్లో ఉన్నాయి, ఒకటి ఆరోగ్యశ్రీ పది లక్షల వరకు తీసుకెళ్ళాం, ఐదు లక్షల ఆరోగ్యశ్రీ పది లక్షలు ఈరోజు. అదే ఆర్టీసీ బస్సు గతంలో ఎవరు ఊహించలేదు, తెలంగాణ మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం అని చెప్పి ఈనాడు ఆ మాట ఇచ్చి మాట నిలబెట్టుకుని ఆ గ్యారంటీని అమలు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం.